ప్రతి ఉదయం దేవుని వెతుకు వరముగా ఆయనతోనే మన ప్రతి దినాన్ని ప్రారంభించే వారంగా ప్రభు మన ఏడ్ల తన కృపను చూపుటకు నువ్వే కలిసిన మరొక వాగ్దానంతో మన ఎద్దుకు వస్తూ మరి యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా మీకు దీవెనకరంగా ఉంటే అనేకులు బలపరచబడినట్టుగా తప్పకుండా అనేకులు షేర్ చేయండి మరింతగా దేవుని సన్నిధిలో మీరు దీవించబడాలని మీరు ప్రార్థిస్తున్నాం ఉదయం కాలం ద్వితీయ ఉపదేశము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో నుండి నీ దేవుడని ఒక కనిక్రమ గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు అని ఉదయ కాల సమయన ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియ బిడ్డ నీ ఏ స్థితిలో ఉదయ కాల సమయాన్ని ప్రారంభించున్నావు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన నీపై కనికరం చూపు దేవుడిగా ఉదయ కాల సమయన తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహించి ఉన్నారు తన ఇచ్చిన మాటని పట్ల నెరవేర్చాలి అంటే ఆ యొక్క వాగ్దాన ఫలాన్ని అనుభవించాలి అంటే ఆ యొక్క వాగ్దానం విశ్వాసముతో నమ్మికతో ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి దేవుని దృష్టికి నీతి మంతులముగా యథార్థవంతులముగా ఆయన వాక్్యంతు వాగ్దానం అందు నిలిచి వారంగా మనం ఆయనకు కనిపించినప్పుడు ఆయన మనపై కనికరపడి ఆయన మనల్ని ప్రేమించి దేవుడే దేనికి ఉదయకాల సమయం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేందుకు మన ఎందుకు వస్తుందా బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మన పితృనా దేవుని సన్నిధిలో మరపెట్టగా ప్రార్థించగా దేవుని కనికరము వారిపైకి వెళ్ళినట్లుగా దేవుని కృప పొందినట్లుగా దేవుని యొక్క వాచ్ఛత వారిపై మనం చూస్తూ ఉంటాము దేవుని సన్నిధిలో వారు మన అబ్రహాము అబ్రహాము కు దేవుడు ఒక ఇస్తాడు అబ్రహాం పిలుస్తాడు దేవుడు నీ స్వదేశాన్ని విడిచి నేను ఒక బయలుదేరువని అబ్రహాము దేవుని మాటను విన్నాడు వాగ్దానాన్ని పట్టుకున్నాడు తన స్వదేశాన్ని విడిచి బయలుదేరుతూ ఉన్నాడు దేవుడు ఎక్కడ అబ్రహాము విడిచిపెట్టినట్లుగా మనం చూడము అబ్రహాము తోడే ఉండి అబ్రహాము నడిపించి వాగ్దానం నెరవేర్చిన దేవుడు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు ఉన్నాడు ఏ దేవుని బిడ్డ ప్రభునికి ఏ వాగ్దానం ఇచ్చినాడు ఆ వాగ్దానం పట్ల నెరవేర్చి నేను ఉన్నతమైన కృపతో నింపేందుకి ఉదయకాల సమయంలో నీకు తన మాటను వాగ్దానం ఇస్తున్నాడు ఒకవేళ నీ వారు నీ ఇంటి వారు నీ స్నేహితులే నేను నిన్ను విడువను అని చెప్పి వారు చేయి విడిచి నీ అతను వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ ఉదయం కాల స్థానం ఈ దేవుడు కలిక దేవుడు తన మాటను తెలియజేస్తూ ఉన్నాడు మాట ఇచ్చిన దేవుడు ఉన్నాడు చెయ్యి నడిపించడానికి నెరవేర్చు సమర్థుల ప్రారంభిస్తూ ఉన్నాము ఏ ఇరుకుల్లో ఉండి ఇబ్బందుల్లో ఉండి అవమానాలు పాలై అనేక రకాల నిందలు అనుభవిస్తూ అనేక రకాల వడిదుడుగులు వ్యతిరేకమైన పరిస్థితులు కూడా వంటరి పరంగా కుటుంబ పరంగా నీ యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాము ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు ఆయన నిన్ను చెయ్యి వాడు దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో మొక్కరించు ఈ ఉదయ కాల సమయంలో ఈ వాగ్దానాన్ని పట్ల కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చి ఆయన ప్రభు చెప్పులు నడిపించిన గాక మరి మాటని పట్ల ప్రభు నెరవేర్చినట్లుగా కనిపిస్తున్నాం ప్రార్థన తండ్రి నీకు స్తోత్రమయ్యా ఉదయకాల సమయంలో మా అనుగ్రహించబడిన ఈ యొక్క వాగ్దానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నావయ్యా మా దేవుడుమైన నీకు కరికరం కలిగిన దేవుడు కనుక మన చెయ్యి విడుగుదాన్ని వాగ్దావిస్తున్నావు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరిని గాక ప్రతి ఒక్కరిని వాగ్దానం గాక ఈ వాగ్దానా గురుప ప్రతి ఒక్కరిపై గుమ్మరించబడనుగా ప్రార్థిస్తున్నాను అయ్యా ఎవరు ఏ సమస్యతో ఈ దినానికి ప్రారంభించి ఉన్నారో అయ్యా ప్రతి ఒక్కరికి నీ కురుప దోడే ఉంచి నడిపించండి నెమ్మది సమాధానం సంతోషం ఆరోగ్యం ఆరోగ్యము అయ్యా బ్రహ్బ ప్రారంభించిన ప్రతి చేతిపరి ప్రయత్నాలు నీ హస్తం దోడే ఉంచండి చేతి పని ఉద్యోగ వ్యవస్థ వ్యాపార పంటలు దీవనికరంగా ఆశ్చర్వంగా మార్చండి జ్ఞాపకం చేసుకుంటూ ఎవరు అనారోగ్యంతో ఉన్నారు ఈ వారి ముట్టండి స్వస్థపరచండి సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నారు ఈ దాన్ని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ బలపరచము కాక వారితో మీద మాట్లాడండి బలపరచండి రక్షణ భాగ్యం వారు కలుగును కాకని ప్రార్థిస్తున్నారు అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్ద వారి చుట్టూ కనివ్వండి ఎవరి బిడ్డలపై ప్రత్యేకమైన దృష్టిని నిలిపిని బంధించి నిచితము నీ ఉద్దేశముల వారి పట్ల నెరవేర్చి అనిపించి ఉద్యోగాలు వివాహాలు గర్భాలను కూడా నీ హస్తం వారికి తోడే ప్రతి దీని ప్రతి సహకారం వారికి అందరం కాక నీ ప్రార్థిస్తున్నారు ఇహపర దీవెనలు ఆశీర్వాదాలు ఇదేమో ప్రతి వీడికి కలుగును గాక ఈ పనిలో పనిచేయలో చె కా ప్రభు ఎడబాయకు నడిపించే దేవునిగా మీరు ఈ జన్మ మీరు ఆదరిస్తున్నందుకు స్తోత్రాలయా నెరవేర్చండి వాగ్దానాన్ని అందరైతే అలాగే బాడేజ్ అనుకున్నారో నీ దీవులను అస్థిర్వదల వారిపై కుమరించి సంవత్సరానికి మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దృష్టి ప్రతి ఒక్కరిపై నిలిపి ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరు మహిమ పదవని నేను ప్రార్థించి వేడుచున్నారు తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమె ప్రయత్న ప్రభు ఈ దూ తన వాగ్దానాన్ని పట్ల నెరవేర్చి నడిపించుగాక